2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సావిత్రి నగర్ 4వ వీధిలో ఈరోజు పార్టీ ఆఫీసు సన్నపరెడ్డి పెంచల రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, వేణుంబాక సుధాకర్ రెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది.
నలభై లేకుండా తీసుకోండి.
కేవలం
ఎంపీ.
ఎన్నికల్లోనే కాకుండా ఈ 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ 5 సంవత్సరాలు ఈ పార్టీని కంటికి రెప్పలా కాపాడారు. ఈ ఎన్నికల్లో ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ అభ్యర్థిగా గెలిపించాలని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారి గెలుపును కూడా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మేమంతా దాదాపు 20 రోజుల నుంచి కృషి చేస్తున్నాం. జగనన్న మరలా ముఖ్యమంత్రి ఎందుకు కావాలనంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదలు, మైనార్టీలు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక కులాలు, మతాలు క్షేమంగా ఉండాలి అంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, ఈ రాష్ట్రంలో ఏ రకమైన సమస్య లేకుండా చక్కగా పరిపాలన సాగాలంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కడికే సాధ్యం. నిన్ననే మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. పేద మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా మేనిఫెస్టోలో సముచితమైనటువంటి స్థానం ఉంది. అదేవిధంగా ఈసారి డెవలప్మెంట్ కూడా ఈ 5 సంవత్సరాలు పూర్తి సహాయ సహకారాలు ఈ ప్రభుత్వం నుంచి లభిస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి Bharatiya Janata party, Janasena party, Telugu Desam party వీళ్ళందరికీ ఒక ఎజెండా లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనేటువంటి లక్ష్యంతోనే వీళ్ళంతా ఏకమయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాదు. జగన్మోహన్ రెడ్డికి ఒక ఎజెండా ఉంది. ఏ రోజు కూడా మైనార్టీల్ని, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక కులాల్ని, మతాల్ని పరిపాలించేటువంటి వాళ్ళకి ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియజేయలేదు. కేవలం పార్లమెంట్లో కూడా కొన్ని అంశాల మీద రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాల్లోనే భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపాము తప్ప ఏ రోజు కూడా అటువంటి మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సంఘటన ఈ రాష్ట్రంలో జరగలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపునకు కృషి చేస్తారని, తప్పనిసరిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి 20,000 మెజార్టీతో గెలుస్తారని మా అందరికీ ఆశాభావం ఉంది. ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతు పలుకుతున్నారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని కూడా పార్లమెంట్ అభ్యర్థిగా 7 నియోజకవర్గాల్లోనూ అత్యంత ఘన విజయం సాధించి ఈ రాష్ట్రం నుంచి నెల్లూరు జిల్లాకి మంచి మెజార్టీ వస్తుందని, విజయసాయి రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా పూర్తి సహాయ సహకారాలు అందించి మంచి అభివృద్ధి బాట నడుస్తుందని మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. గత 20 రోజుల నుంచి 27, 26 డివిజన్ నాయకులు మేము అందరం కూడా డోర్ టు డోర్ పోయి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించమని అడుగుతూ ప్రచారం చేయటం జరిగింది. ఈ రోజు నుంచి ఎక్కడికక్కడ నాయకులు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించేదానికి ఈ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో 2014 నుంచి 19 వరకు గత ప్రభుత్వం ఈరోజు చెప్పే కళ్ళబిల్ల మాటలను గత ప్రభుత్వం 14 నుంచి 19 వరకు మీరిచ్చిన మేనిఫెస్టోల్లో ఏ ఒక్క అంశానైనా మేము చేసామని చెప్పుకునేదానికి పై స్థాయి నుంచి కింద స్థాయి నాయకుడికి ఏదైనా ఉందా? ఇది గతంలో చాలాసార్లు అడిగాం. ఫలానా మేనిఫెస్టోలో ఫలానా అంశాన్ని మేము పూర్తి చేసాం, ఆ పూర్తిలో ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఇంతమందికి ఇచ్చాం, ఇంతమంది వృద్ధులకి ఇచ్చాం, ఇది చెప్పేదానికి మీ దగ్గర ఏమైనా ఉందా? అది లేకుండా ఈరోజు మళ్ళా తిరిగి మేనిఫెస్టోలో మహిళలను మోసం చేసేదానికి, ప్రజలను మోసం చేసేదానికి కొత్త కొత్త అంశాలను తీసుకొచ్చి మీరు ముందుకు వస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గతంలో అయితే నమ్మారేమో కానీ ప్రజలు గత మీ పరిపాలన చూసిన తర్వాత మీరు చెప్పే మేనిఫెస్టోలను చూసి నవ్వుకుంటున్నారే తప్ప వీళ్ళు చేసేది కాదు, సాధ్యం కాని అంశాలు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు చేయరని ఒక విధంగా అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మేనిఫెస్టోలు అనేది కూటమిలో ఉన్న నాయకులు ఒక 5-6 మంది కూర్చొని తయారు చేసేది మేనిఫెస్టో. నిన్న ప్రతిపక్ష నాయకుడు బహిరంగ సభలోనే మీరేం చెప్తే అది పెడతా మేనిఫెస్టోలు, మీరేం చెప్తే అది పెడతా మేనిఫెస్టోలు అంటే ప్రజలు కోరికలు అడిగినన్ని మేనిఫెస్టోలు పెట్టి నువ్వు చేస్తావా? దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మీ మేనిఫెస్టోల మీద మీకే నమ్మకం లేదు అని దానికి ఇది ఒక నిదర్శనం. కనుక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా మహిళలు అప్రమత్తంగా ఉండాలి. ఈ యొక్క కలబిల్ల మాటలు నమ్మొద్దు. రాబోయే రోజుల్లో మీ పిల్లలు బాగుండాలన్నా, మీ ఆరోగ్యం బాగుండాలన్నా, మీకు వచ్చే సంక్షేమ పథకాలు అన్నీ మీకు రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన శాసనసభ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని అఖండ విజయంతో చేకూర్చి వారికి అన్ని విధాలా మీరు ఆశీర్వాదం అందించి గెలిపించాలని చెప్పి మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ పరిధిలోని నెల్లూరు నగరంలోని 27వ డివిజన్లో మరి ఏదైతే 13 తారీఖు జరగబోయేటువంటి 13/5/2024 జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు శాసనసభ అభ్యర్థిగా, శ్రీ విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన సందర్భంలో మరి 27 డివిజన్ పార్టీ కార్యాలయాన్ని పార్టీ నగర అధ్యక్షులు శ్రీ సన్నపరెడ్డి పెంచల రెడ్డి గారు, పార్టీ అధికార ప్రతినిధి మరియు జిల్లా కార్యదర్శి అయినటువంటి శ్రీ రామశివారెడ్డి గారు, పెద్దలు మన వేణుబాకు విజయసాయి రెడ్డి గారు, మిగతా సతీష్ గారు, రంగారెడ్డి గారు, మస్తాన్ రెడ్డి గారు, మిత్రులు, సహోదరులు సుబ్బారెడ్డి గారు, మరి ఎందరో మహిళా తల్లులు అందరి ముందు ఒక కన్నుల పండుగ వాతావరణంలో మరి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాలుగా మరి పేద బడుగు బలహీన వర్గాల మహిళలకి, విద్యార్థులకి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తిరిగి రెండోసారి అధికారంలోకి రావాలి, జగన్ అంటే మళ్ళా ప్రభుత్వం రావాలి అన్నటువంటి నినాదంతో రాష్ట్రమంతా 26 జిల్లాలు కూడా ముందుకు వేస్తున్న సందర్భంలో ఈరోజు అతుకులు బొంతగా 3 పార్టీలు, 4-5 పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేటువంటి కుట్ర కుతంత్రాలతో ప్రజల ముందుకు వచ్చిన సందర్భం ఉంది. కేవలం ఈ సార్వత్రిక ఎన్నికలు భారతదేశ వ్యాప్తంగా పార్లమెంట్ స్థాయిలో జరుగుతున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి పప్పు గింజల్లాగా ప్రజలకు పనిచేశారు. ఆర్థిక కుంటుపడింది, అప్పుల పాలైపోయిందని కువిమర్శలు చేస్తున్న సందర్భాల్లో తిరిగి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వస్తుందా లేదా అన్నటువంటి 29 రాష్ట్రాల ప్రజలు, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న సందర్భంలో మరి ఈ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి విద్యార్థి, యువకుడు, ఉత్సాహవంతులు అందరూ కూడా పాల్గొని కార్యకర్తలు తమ తమ భేదాలు మరిపించి మరి ఈ డివిజన్లో అత్యధిక మెజారిటీ వచ్చిందంటే ప్రతి కార్యకర్తకు, ప్రతి ఓటర్కి, ప్రజలందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి 27 డివిజన్లో 6 బూతులు ఓపెన్ చేస్తే ఎటు చూసినా మరి అటు పార్లమెంట్ అభ్యర్థికి కానీ, విజయసాయి రెడ్డికి కానీ, ఇట్లా అసెంబ్లీ అభ్యర్థికి కానీ ఫ్యాన్ గుర్తు మీద, ఎటు చూసినా ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ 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 అని ముందుకు మరి మనందరం కూడా బటన్ నొక్కి అత్యధిక మెజార్టీతో తీసుకొచ్చడానికి మరొక్కసారి కార్యకర్తలందరూ, మహిళా తల్లులందరూ, అభ్యర్థులందరూ, మేధావులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జీవితంలో చేసి 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో మరి అందరూ కష్టపడి మరి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి 5 సంవత్సరాలు మరి సుపరిపాలన అందించేందుకు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేందుకు, మనందరి కష్టాలు తీరేందుకు మరి విరివిగా కష్టపడతారని, ఆ విధంగా పార్టీ విజయానికి తోడ్పడతారని మీ అందరి తరఫున, ఈ డివిజన్ తరఫున ఒక సీనియర్ కార్యకర్తగాని పిలుపునిస్తున్నాను. నమస్తే, జై హింద్, జై జగన్.
రాష్ట్ర స్థాయి ఎప్పుడు
అయ్యా ఎటు చూడు. ఆ? ఏమ్రా? యా? ఆయన రాలేదురా ఇంకా. మామ కాదు, అన్న అన్న. ఏమా?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.